హాయ్ అండి, welcome back to Sri vanthagadi. నేను మీ ఉదయాని. ఈరోజు వీడియో ఏంటంటే బెల్లంతో గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ సంక్రాంతి స్పెషల్ వంటకాల్లో ఫస్ట్ మనం చేయబోయే రెసిపీ బెల్లంతో గవ్వలు అనమాట. చాలా బాగుంటాయి, పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, పాకం కరెక్ట్గా ఉండాలి కదా, పాకం అనేది ఎలా కరెక్ట్గా పట్టుకోవాలో అన్నీ మీకు డీటెయిల్గా చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, దానికి ఏమేమి పదార్థాలు కావాలో, పిండి ఎలా కలుపుకోవాలో వీడియోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ఫస్ట్ మనం ఒక 2 గ్లాసుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఈ మైదా పిండిని జల్లించి తీసుకోండి, ఎక్కడ ఉండలు లేకుండా ఉంటే కనుక బాగుంటుందండి. చూసారు కదా, 2 గ్లాసుల మైదా పిండికి పావు వంతు చొప్పున బొంబాయి రవ్వను తీసుకోవాలి. చూసారు కదా, ఏ గ్లాస్తో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పావు వంతు చొప్పున బొంబాయి రవ్వ వేసుకోండి. తర్వాత కొద్దిగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేసుకోండి. ఇవి వేయటం వల్ల మనకి గుల్లగా వస్తాయండి. బొంబాయి రవ్వ వేయటం వల్ల క్రిస్పీగా వస్తాయన్నమాట. చూసారు కదా, వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు గ్లాస్ వరకు నూనెని వేడి చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సలసలా మరిగే నూనెని వేసుకోవాలన్నమాట. నూనె వేసిన తర్వాత ఒకసారి స్పూన్ తోటి ఇలా కలిపేసుకోండి. వేడిగా ఉంటుంది కదా, చేయి కాలుతుందన్నమాట. ఒకసారి స్పూన్తో మొత్తం కలిపేసి తర్వాత చేతితోటి ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం పిండి అంతా నూనె కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా నలుపుకుంటూ కలిపితే కనుక మనకి తొందరగా కలిసిపోతుందండి. ఇలా చేయడం వల్ల మనకి చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒక్కసారి వాటర్ వేసేయకండి, కొద్ది కొద్దిగా తడుపుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే మనం ఆయిల్ వేసాం కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదనమాట. నీళ్ళు చల్లటివే వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాగ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ముద్దని మినిమం హాఫ్ అన్ అవర్ పాటైనా పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం బొంబాయి రవ్వ వేసాం కదా, ఈ వేసిన బొంబాయి రవ్వ కొంచెం వాటర్ అది పీల్చుకుని రవ్వ నానుతుందనమాట. కాబట్టి ఇలాగ దీనిపైన ఏదైనా మూత పెట్టేసుకుని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని వదిలేసేయండి పక్కకి. నేనైతే క్లాత్ కప్పుతున్నాను. పిండి ఆరిపోకుండా ఉండాలంటే పైన ఇలాగ క్లాత్ కప్పుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుందన్నమాట.
చూసారు కదా, అరగంట తర్వాత చూసినట్టయితే మనకి పిండి అనేది చక్కగా సాఫ్ట్ అయిపోయి మనం వేసిన రవ్వ కూడా చక్కగా నానుతుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మనం గులాబ్ జామ్ చేసుకుంటాం కదా, ఉండలు చేస్తాం కదా, చిన్న చిన్న ఉండలు చిన్న చిన్నగా చేసుకోండి. మరీ పెద్దవి చేస్తే గవ్వలు పెద్దగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి రౌండ్ బాల్స్లా చేసుకుంటే మనకి త్వరగా అయిపోతుందండి. చూసారు కదా, ఒక్కొక్కటి ఇలా చేసేసుకోవాలన్నమాట. ఇలాగ అన్ని ఉండల్ని చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మన దగ్గర గవ్వలు చేసుకునే బల్ల ఉంటుంది కదా, అది తీసుకోవాలి. అది తీసుకుని ఒకసారి చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా చేసినట్టయితే మనకి గవ్వలు అనేవి చక్కగా రెడీ అయిపోతాయి. చూడండి, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. గవ్వలు చేసేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం ప్రెజర్ యూస్ చేయాలండి. మరీ ప్రెజర్ కాదు, మరీ పై పైన అంటే కనుక మనకి ఇది బాగా సాఫ్ట్ అవ్వాలన్నమాట. పిండి అనేది ఎక్కడా ముద్ద లేకుండా ఇలాగ గట్టిగా అనుకుంటే కనుక మనకి పిండి ముద్ద లేకుండా చక్కగా ఒకే విధంగా వస్తాయి అన్నమాట. మనం పై పైన అన్నాం అనుకోండి, పిండి అనేది అలాగే ఉండిపోయి గట్టిగా లోపల ఉడకదనమాట. ఇలా చేసుకుంటే కనుక మనకి పిండి అనేది చక్కగా కుక్ అయిపోతుంది. చూడండి, ఇలా అన్నారనుకో పిండి అంతా ముద్ద ముద్దలా ఉండిపోతుంది. కాబట్టి కొంచెం ప్రెజర్ పెట్టి అనాలన్నమాట. ఇలా అంటే కనుక మనకి గవ్వ అనేది చక్కగా వస్తుంది, పల్చగా చక్కగా ఈవెన్గా వస్తుంది అనమాట. చూడండి, ఇలాగ అన్ని గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ ఓ సలసల మాగక్కర్లేదండి, మీడియంగా హీట్ అయితే సరిపోతుంది ఆయిల్. మనం ఎక్కువ ఆయిల్ హీట్ చేసేస్తే తొందరగా కలర్ వచ్చేసి లోపల కుక్ అవ్వదన్నమాట. మీడియం హీట్ అయిన తర్వాత ఇలాగ ఒక్కొక్క గవ్వని వేసుకుని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. గవ్వలన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటె పెట్టకూడదండి, కొంచెం సేపు ఫ్రై అయ్యాక అప్పుడు పెట్టాలి, లేకపోతే కనుక విడిపోతాయి అన్నమాట. ఈ ఫ్రై అయ్యే కొద్దీ గట్టిపడుతూ ఉంటాయి అన్నమాట. ఇది మనకి ఫ్రై అయ్యేటప్పుడు చూసారు కదా, పచ్చిదనం అంతా పోయిన తర్వాత అప్పుడు అటు ఇటు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. ఇలాగే మనం అన్ని గవ్వల్ని ఫ్రై చేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ ఎక్కువ వేసేయకండి, మూకుడు ఎన్ని పడతాయో అన్ని వేసుకుని చక్కగా ఇవి వేగటానికి స్పేస్గా ఉంటే చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఎక్కువ వేసేసామనుకోండి ముద్ద ముద్దలాగా అయిపోయి ఒక్కొక్కసారి ఒక్కొక్క పక్క ఉడకవన్నమాట. చూసారు కదా, మనకి గవ్వలు రెడీ అయిపోయాయి. చూడండి, మీకు చూపిస్తాను నేను ఎంత క్రిస్పీగా వచ్చాయో.
ఒకటి తీసుకొని తుంపు చూసినట్టయితే కనుక మనకి చూడండి చక్కగా క్రిస్పీగా వచ్చాయన్నమాట. లోపల కూడా చాలా బాగా కుక్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీనికి పాకం పట్టుకోవాలి కదా, బెల్లం పాకం పట్టుకుందాము. కోసం 2 గ్లాసుల పిండిని తీసుకున్నాం కదా, 2 గ్లాసుల పిండికి 1 గ్లాస్ వరకు బెల్లం తురుము వేసుకోవాలండి. మీరు ఎంత పిండి తీసుకున్నా 2కు 1 చొప్పున బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా పాకం రానివ్వాలి. ఈ పాకం మరిగేటప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలాగ పాకం మరగనిచ్చుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, పాకం ఇంకా రాలేదు. మనకి వాటర్లో వేసినప్పుడు ఇది దగ్గరికి అవ్వాలన్నమాట బెల్లం పాకం. ఓకే అండి, మళ్ళీ చెక్ చేద్దాము. చూసారు కదా, ఇంకొకసారి కొంచెం ఉడికితే సరిపోతుందండి. ఇంకొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారు కదా, ఇలాగ తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. మనకి గరిటెకి కూడా ఇలా తిప్పినప్పుడు తెలిసిపోతుంది అనమాట, పాకం తిక్కుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు వెంటనే మనం ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే మనకి పాకం అనేది దగ్గరికి ఉండలా అయిందనమాట. మరీ గట్టిగా అవ్వకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, వెంటనే స్టవ్ ఆపేసుకుని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా గవ్వలు, వాటిని ఇందులోకి వేసేసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కుపోతే విరిగిపోతాయండి, అందుకని ఒక క్లాత్ తీసుకుని పైనుంచి కిందకి కదుపుకోవాలన్నమాట. ఇలాగ అటు ఇటు కదుపుకుంటే బెల్లం పాకం అనేది అన్ని గవ్వలకి అంటుకుంటుంది. చూసారు కదా, ఇలాగ వేసుకున్న తర్వాత దీన్ని ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా వచ్చేస్తాయి అనమాట. బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడే వీటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ వరకు నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటాయి, చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. చూసారు కదా, ఇంకా పాకం ఏదైనా మిగిలితే కనుక ఇలా పైనుంచి వేసేసుకోండి.
ఓకే అండి, కాసేపు ఫ్యాన్ కింద కానీ మామూలుగా విడిగా ఒక అరగంట పాటు ఉంచేస్తే కనుక ఇవి చక్కగా పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చాలా ఈజీగా చేసుకునే గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇలా చేస్తే కనుక ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి, నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి అనమాట. చాలా యమ్మీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సంక్రాంతి స్పెషల్ వంటకాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.